ఈరోజు కర్నూలులో టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరికీ, ఈ జోన్ మొత్తం స్టూడెంట్స్ అందరినీ ఒకచోట గ్యాదర్ చేసి వాళ్ళందరికీ మోటివేషన్ క్లాసు, అట్లాగే ఎగ్జామ్స్, కామన్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు కాబట్టి వాళ్ళకి ప్రిపరేషన్ ఎలా చేయాలి, మరి భయం లేకుండా ఎలా అటెండ్ అవ్వాలి, స్ట్రెస్ ఫ్రీగా ఎట్లా ఉండాలి అనే అంశాలతో తోడు మరి మైకేల్ గారు, మన జోనల్ ఇన్ఛార్జ్ అనిల్, వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్ అందరికీ ధైర్యం చెప్పడం, ముందు టైం వాల్యూ గురించి, మోరల్ వాల్యూస్ గురించి, ఫ్యూచర్లో వాళ్ళు కాలేజీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ఎలా ఉండాలి, రేపు గోల్ రీచ్ అవ్వడానికి మార్గ మార్గాలు ఏంటి, ఆ మార్గదర్శకాలు ఏంటి, వీటన్నిటి గురించి చెప్పడం జరిగింది. ఇవే కాకుండా స్టూడెంట్స్ కూడా ఒక పిక్నిక్ లాగా, ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా ఉండే విధంగా, ఏదో కఠిన నిబంధనలు అని కాకుండా ఫీల్ అవ్వకుండా అందరూ చక్కగా ఎంజాయ్ చేసే విధంగా వచ్చి భయం లేకుండా అంతా సోదరి సోదరుమణుల కలిసిమెలిసి అట్లా ఫ్యూచర్లో కూడా ఉండాలి. ఇవన్నీ అంశాల మీద ఈరోజు పిల్లలకి మొత్తం మోటివేట్ చేయడం జరిగింది. ఈ ధైర్యంతో పిల్లలు ఎగ్జామ్స్ కూడా బ్రహ్మాండంగా రాస్తారని, ఫర్దర్గా వాళ్ళ ఫ్యూచర్ ఎలా సరిదిద్దుకోవాలి, ఎలా దాన్ని గోల్ రీచ్ అవ్వాలి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు సక్సెస్ఫుల్ దారిలో వెళ్ళాలని చెప్పి ఆశిస్తున్నాం. అట్లా అందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చి వాళ్ళని ఎగ్జామ్స్కి మోటివేట్ చేసిన విధంగా స్టాఫ్ అందరిని కూడా సమాయత్తం చేయడం జరిగింది. Thank you.
Sir పేరు సార్ ఒకసారి.
నా పేరు భాష్యం రామకృష్ణ అండి, భాష్యం విద్యా సంస్థలకు అధినేత.
అది.